Welcome to RRR news Telangana. Telangana తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, మాజీ ఆర్టీసీ చైర్మన్ బాజిరెడ్డి గోవర్ధన్ పుట్టినరోజు వేడుకలను టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు మండల కేంద్రంలో ఘనంగా జరుపుకున్నారు. వారు కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసుకుని శుభాకాంక్షలు తెలియజేశారు.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో మండల టీఆర్ఎస్ నాయకుల ఆధ్వర్యంలో మాజీ సీఎం కెసిఆర్ మరియు మాజీ రూరల్ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. సందర్భంగా టీఆర్ఎస్ నాయకులు కేక్ కట్ చేసి మాజీ సీఎంకు, మాజీ రూరల్ ఎమ్మెల్యేకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు నారబోయిన శ్రీనివాస్ మాట్లాడుతూ, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కెసిఆర్ మరియు సిరికొండ మండల ముద్దుబిడ్డ మాజీ రూరల్ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ దేవుని దయ వల్ల సంపూర్ణ ఆరోగ్యంతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని వారు ఆకాంక్షించారు. వచ్చే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్ని అడ్డంకులు సృష్టించినా అత్యధిక స్థానాలను గెలిచి టీఆర్ఎస్ సత్తాను చాటుకుంటామని, టీఆర్ఎస్ నాయకులందరూ కలిసికట్టుగా పనిచేసి వచ్చే జన్మదిన వేడుకలకు విజయాన్ని సాధించి కానుకగా ఇస్తామని అన్నారు. అలాగే రేవంత్ రెడ్డి కెసిఆర్ గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని, మీ వయస్సుకు తగ్గ మాటలు మాట్లాడాలని, మీ పరిపాలన మీరు చేసుకొని మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, కేసీఆర్ను తిట్టినంత మాత్రాన పెద్దవారు కాలేరని, క్రింది స్థాయికి దిగజారుతున్నారని అన్నారు. కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు నారబోయిన శ్రీనివాస్, గ్రామశాఖ అధ్యక్షుడు సంతోష్ రెడ్డి, భూషణ్ రెడ్డి, బుచ్చన్న, అన్సర్, నర్సారెడ్డి, బూకరాజు, జాగృతి, సాయి చరణ్, మండల టీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి ఎం ప్రకాష్, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
నాయకత్వం! కెసిఆర్ గారి నాయకత్వం! కవితక్క గారి నాయకత్వం!
తెలంగాణ! జై కెసిఆర్! జై గోవన్న! గోవన్న గారి నాయకత్వం!
ఒక్క నిమిషం.
కెసిఆర్, కెసిఆర్.
కేకులు తినిపించుకున్నారని చెప్పి.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై గోవా!
పటాకులు
ఇక ఇంటికాడ చేయాలి, కట్ చేసే వరకు లేట్ అయిపోయింది.
అది రావాలి మొదలు.
అందరు రావాలి మొత్తం మీద ఉన్నారు.
వాళ్ళు చూస్తలేరే సరిగా.
అంటే మళ్ళీ అట్లంటే
అన్న, ఆగే, ఆగే.
ఏ దా ఏ.
నరేందర్, ఓకేనా? నచ్చిందా?
మన ఉద్యమకారుడు కెసిఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ మరియు చీమన్పల్లి ముద్దుబిడ్డ, సిరికొండ మండల్ ముద్దుబిడ్డ మన బాజిరెడ్డి గోవన్న గారి జన్మదిన వేడుకలు సిరికొండ చౌరస్తాలో గణనీయంగా జరుపుకొని ఈ కార్యక్రమంలో సిరికొండ 30 గ్రామాల కార్యకర్తలు, కరడు కట్టిన మన తెలంగాణ వాదులందరూ, కేసీఆర్ని ఇష్టపడే, గోవన్నని ఇష్టపడే నాయకులందరూ, ఇంకా కొందరు అన్నకి విషయం చెప్పడానికి నిజామాబాద్ వెళ్ళారు. ఈ మా ప్రతిపక్షంలో ఉన్నామని చెప్పి భయపడి మాట్లాడే విధానం ఏం లేదు. ఈ సందర్భంగా అందరం రానున్న స్థానిక ఎలక్షన్లలో నిలదొక్కుకొని మీరు వేసే ఎటువంటి అడుగులైనా, మీరు ఎంత గేమ్ ఆడినా కూడా మేము సిద్ధమని చెప్పి చెల్లడానికి ఈ శుభ సందర్భంగా మా కెసిఆర్ గారికి, గోవన్న గారికి రానున్న ఎలక్షన్లలో గిఫ్ట్గా మా జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలు ఇచ్చి మేము ఇదే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మళ్ళీ రానున్న ఇదే బర్త్డేకి సర్పంచ్లతోని, జెడ్పీటీసీతోని మేము చేసుకోగలుగుతామని చెప్పి హామీ ఇస్తున్నా. అలాగే
కేసీఆర్ గారి
కెసిఆర్ గారి గురించి మాట్లాడే ముందు కొంచెం ఆలోచించుకొని మాట్లాడాలని రేవంత్ రెడ్డి గారికి చిన్న మనవి. ఎందుకంటే నీ వయసు, నువ్వు ఎక్కడికి నుంచి వచ్చినావు, నువ్వు వచ్చింది కూడా టీఆర్ఎస్ పార్టీ నుంచి, నువ్వు ఎక్కడ ఉన్నావు ఒక 10 ఏళ్ళ కింద, 20 ఏళ్ళ కింద. ఇవాళ కేసీఆర్ని మాట్లాడేంత నీకు అది నైతిక హక్కు లేదు, మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. నీ పరిపాలన నువ్వు చక్కగా చేసుకొని నువ్వు చేసిన హామీలను నిలబెట్టుకుంటే నువ్వే మంచి లీడర్ అయితవచ్చు. కానీ అనవసరంగా కేసీఆర్ని కానీ కేసీఆర్ని తిట్టి మీరు ఇచ్చి మీరే చిన్నగా ఇదైపోతున్నారు. మీరు ఆల్రెడీ చిన్నగా ఉన్నారు, ఇంకా చిన్నగా అవుతున్నారు. కేసీఆర్ని తిట్టినంత మాత్రాన పెద్ద అవుతారు అనుకోకండి. ఇది మా హెచ్చరికగా భావించి ఇక ముందైనా కేసీఆర్ అనే ముందు ఆలోచిస్తారని మనవి చేస్తూ మా గోవన్నకి జన్మదిన శుభాకాంక్షలు సిరికొండ మండలం తరఫున తెలియజేస్తూ జై గోవన్న.